Kodangal మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డికి హైకోర్టులో షాక్ తగిలింది. ప్రత్యేక బ్యారక్లో ఉంచాలని కోరుతూ వేసిన పిటిషన్ను హైకోర్టు రిజిస్ట్రీ తిరస్కరించింది. ప్రస్తుతం చర్లపల్లి జైల్లో ఉన్న నరేందర్ రెడ్డిని నేరస్తులతో కలిపి ఒకే బ్యారక్లో ఉంచారు. దీంతో ఆయన తరపున న్యాయవాదులు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. పట్నం నరేందర్ను ప్రత్యేక బ్యారక్లో ఉంచాలని పిటిషన్లో పేర్కొన్నారు. అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర దుమారం రేపుతున్నటువంటి లగచర్ల ఘటనలో అరెస్ట్ అయినటువంటి బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే Patnam Narender Reddy ఈరోజు హైకోర్టులో హౌస్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. ఇందులో ప్రధానంగా ఇప్పటికే అతన్ని ఈ నెల 27 వరకు జ్యుడిషియల్ రిమాండ్ తరలిస్తూ కొడంగల్ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ప్రస్తుతం చెర్లపల్లి జైల్లో ఉన్నటువంటి Patnam Narender Reddy తనకు స్పెషల్ బ్యారేజ్ కావాలంటూ కూడా, అంటే స్పెషల్ సెల్ కావాలంటూ కూడా ఆ పిటిషన్లో మెన్షన్ చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా తన తోటి ఖైదీల మధ్య అతన్ని ఉంచారు. కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంది కాబట్టి తనకు ఒక మాజీ ఎమ్మెల్యే కాబట్టి తనకు ఒక స్పెషల్ బ్యారికేడ్ నిర్మించే ఇచ్చే విధంగా హైకోర్టు ఆదేశాలు జారీ చేయాలంటూ కూడా ఈరోజు పిటిషన్ దాఖలు చేశారు. ఈరోజు హైకోర్టు సెలవు ఉన్న నేపథ్యంలో హౌస్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. కానీ high court bench house motion petition న్యాయమూర్తి దగ్గరికి వెళ్ళకముందే రిజిస్టర్ దీన్ని ఇంత సీరియస్ అవసర పిటిషన్ కాదు, దీన్ని ఇప్పుడు అత్యంత అవసరంగా విచారించినట్టు అవసరం లేదంటూ కూడా ఆ పిటిషన్ని రిజిస్ట్రీని తిరస్కరించి పంపించడం జరిగింది. మరి దీనిపై మళ్ళీ సోమవారం రోజు హైకోర్టులో హౌస్ మోషన్ కానీ లంచ్ మోషన్ అటు హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేసే అవకాశం కూడా ఉంది. మరోవైపు ఇప్పటికే మనం చూస్తాం పట్నం నరేందర్ రెడ్డికి బెయిల్ మంజూరు చేయాలంటూ కూడా ఇప్పటికే వికారాబాద్ జిల్లా కోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. అదే తరహాలో అతన్ని పోలీస్ కస్టడీ కోరుతూ ఇప్పటికే పోలీసులు కస్టడీ పిటిషన్ కూడా వికారాబాద్ కోర్టులో దాఖలు చేసింది. ఈ రెండు పిటిషన్లతో పాటు హైకోర్టులోనూ అదేవిధంగా క్వాష్ పిటిషన్ ఎంటైర్ రిమాండ్ మొత్తం కూడా పూర్తిగా క్వాష్ చేయాలంటే మొత్తం కొట్టివేయాలంటూ కూడా ఇప్పటికే హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేయడం. ఆ పిటిషన్పై కూడా మొత్తం సోమవారం రోజు ఈ మూడు పిటిషన్లపై అటు క్వాష్ పిటిషన్పై హైకోర్టులో వేసినటువంటి క్యాష్ పిటిషన్తో పాటు అదేవిధంగా బెయిల్ పిటిషన్పై మరోవైపు పోలీస్ కస్టడీ పిటిషన్పై ఈ మూడు పిటిషన్లపై కూడా అటు వికారాబాద్ కోర్టుతో పాటు హైకోర్టు సైతం విచారించే అవకాశం ఉంది. ఇప్పటికే మనం చూస్తాం చాలా మందిని అనుమానితులు ఇప్పటికే కొంతమందిని అదుపులో తీసుకున్నారు. దాదాపు మొత్తం 50 మందిలో 20 మందిని పోలీసులు అదుపులో తీసుకుని 30 మంది అబ్స్కాండింగ్లో ఉన్నారు. ఈ కేసులో కీలక సూత్రధారిగా ఉన్నటువంటి సురేష్ ప్రస్తుతం అయితే అబ్స్కాండింగ్లో ఉన్నాడు. అతను ఇంకా పరేల్లో ఉన్నారు. అతని కోసం కూడా మూడు ప్రత్యేక బృందాలుగా గాలింపు చర్యలు చేపడుతున్నారు. గోవా నుంచి పూణేకు అది మొత్తం కూడా సిటీ అవుట్స్కర్ట్స్ అంటే వివిధ రాష్ట్రాల్లో తిరుగుతున్నట్లు కూడా పోలీసులు అతని కోసం ముమ్మరంగా గాలింపు చర్యలు చేపడుతున్నారు. ఎందుకంటే అతను దొరికితే మాత్రం ఖచ్చితంగా ఈ కేసులో ఇంకా పెద్దల హస్తాలు కూడా ఉంది. ప్రత్యక్షంగా పాల్గొన్న వారు ఎవరు, పరోక్షంగా సహకరించిన వాడు ఎవరు, వీరికి సంబంధించినటువంటి అన్ని వివరాలు కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. మొత్తం మీద ఈ పోలీసులు మాత్రం చాలా సీరియస్గా దర్యాప్తు ఉన్నత స్థాయి అధికారుల సమక్షంలో ఒక స్పెషల్ టీంని ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఐజీ సత్యనారాయణ నేతృత్వంలో ఈ యొక్క ఎంటైర్ ఇష్యూపై కూడా దర్యాప్తు అయితే కొనసాగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ కేసులో ఎవరున్నా కూడా ఉపేక్షించలేదని ఒకవైపు పోలీసులు చెప్తున్నారు. ఇప్పటికే మనం చూసాం Patnam Narender Reddy remand రిపోర్ట్లో కేటీఆర్ పేరును ప్రస్తావించారు. కేటీఆర్ కూడా దాన్ని తిరస్కరించారు. ఇప్పటికే వాటన్నింటినీ కూడా మాట్లాడిన మీడియాతో మాట్లాడిన తీరు కూడా మనం చూస్తాం. ఇదంతా కూడా పూర్తిగా మరి పోలీసులు ఏ విధమైనటువంటి ఎవిడెన్స్ కలెక్ట్ చేశారు, సురేష్ ఆచూకీ దొరుకుతుందా లేదా, మరి ఇంకా ఈ కేసులో ఇంకా ఎంతమందిని అరెస్ట్ చేస్తారు? ఎందుకంటే నిన్న మనం చూసాం అక్కడ ఉన్నటువంటి లగచర్ల గ్రామ ప్రజలందరూ కూడా నిన్న సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం కూడా ఏర్పాటు చేశారు. తమ భూమిని ఇవ్వడానికి తాము సిద్ధంగా లేము, ఫార్మా కంపెనీ వెనక్కి తీసుకోవాలంటూ కూడా ఇప్పటికే లగచర్ల సంబంధించిన గ్రామ ప్రజలు నిన్న మీడియా సమావేశం కూడా ఏర్పాటు చేశారు. కానీ ఇదంతా కూడా పొలిటికల్గా పూర్తిగా టర్న్ తీసుకుంది. ఇదంతా కూడా బీఆర్ఎస్ఏ ప్రభుత్వాన్ని అస్థిరపరిచేందుకు ఇదంతా కూడా కుట్రలు చేస్తున్నట్టు కూడా ఈరోజు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, మంత్రి శ్రీధర్ బాబు కూడా మీడియాతో మాట్లాడిన తీరు కూడా మనం చూస్తాం. మొత్తం మీద ఎంటైర్ ఇష్యూపై మాత్రం అటు పోలీస్ శాఖ, ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా ఉంది. ఈ కేసులో ఎవరున్నా కూడా అసలు వదిలిపెట్టే ప్రసక్తే లేదని మాత్రం వైపు పోలీసులు చెప్తున్నారు. అయితే ఈ కేసులో ఎంటైర్ అసలు సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు, ఇంకా తెర వెనుక ఉండి నడిపించినటువంటి వ్యక్తులు ఎవరు, ఇప్పటికే కాల్ డేటా, సంబంధించిన సిడిఆర్ ఫైల్స్ ఇవన్నీ కలెక్ట్ చేశారు. కాబట్టి ఇంకా ఫర్దర్గా సురేష్ దొరికితే మాత్రం అతని మొబైల్లో సీజ్ చేసిన తర్వాత ఇంకా మరిన్ని విషయాలు కూడా వెలుగుకొచ్చే అవకాశం ఉందని పోలీసులు చెప్తున్నారు. కాబట్టి ఎంటైర్ ఇష్యూపై మాత్రం పోలీసులు అయితే చాలా సీరియస్గా దర్యాప్తు చేస్తున్నారు. మరోవైపు న్యాయస్థానంలో సైతం అటు Patnam Narender Reddy న్యాయస్థానంలో ఆశ్రయిస్తున్న ఒకవైపు వికారాబాద్ కోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. అదే టైంలో రిమాండ్ రిజెక్ట్ చేయాలంటూ కూడా వైపు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అట్ the same time పోలీసులు సైతము అతన్ని కస్టడీకి ఇవ్వాలంటూ వారం రోజుల పాటు పోలీస్ కస్టడీకి అనుమతించాలంటూ కూడా ఇప్పటికే వికారాబాద్ కోర్టులో కస్టడీ పిటిషన్ కూడా దాఖలు చేశారు.
Okay,
కాబట్టి ఎంటైర్ ఈ మూడు పిటిషన్లపై కూడా సోమవారం రోజు ఒక పూర్తి క్లారిటీ కూడా వచ్చే అవకాశం ఉంది. Jhansi Rani.
right, thank you Sunil.